ఏపీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఏం జరగబోతోందనే ఉత్కంఠ అయితే క్షణక్షణం ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా ధనుంజయ రెడ్డి అలాగే కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరికీ ఆల్రెడీ ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించారు. అయితే వీళ్ళకి మధ్యంతర రక్షణ అయితే కల్పించింది. ఈ నెల 16 వరకు మధ్యంతర రక్షణ అయితే కల్పించింది. అంటే అప్పటి వరకు వీళ్ళని అరెస్టు చేయొద్దు అనేది ఏపీ మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి విచారణకు అన్ని విధాలా సహకరించాలి అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించింది. మద్యం కేసులో తమకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలు సుప్రీంకోర్టులో వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. అయితే దీనికి సంబంధించి బాలాజీ గోవిందప్పను ఆల్రెడీ పోలీసులు అరెస్ట్ చేశారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తరపు సీనియర్ న్యాయవాదులు దీన్ని ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. కేసులో విచారణకు హాజరు కావాలని చెప్పి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి ఇప్పటికే నోటీసులు అయితే ఇచ్చారు. కానీ వాళ్ళు విచారణకు హాజరు కాలేదు. అయితే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిల పిటిషన్లకు కౌంటర్ దాఖలు చేయాలని దర్యాప్తు సంస్థను సుప్రీంకోర్టు ఆదేశించింది. వారిద్దరికీ ఈ నెల 16 వరకు అరెస్టు నుంచి మధ్యంతర రక్షణ కల్పిస్తూ అదే రోజుకు తదుపరి విచారణ వాయిదా వేసింది. అయితే బాలాజీ గోవిందప్ప అరెస్టు అక్రమం అంటూ ఆయన తరపు సీనియర్ న్యాయవాది వాదించగా అది అక్రమ సక్రమాన్ని తేల్చాల్సిన న్యాయస్థానం అని ధర్మాసనం తెలిపింది. అరెస్ట్ చేశారని 24 గంటలు రిమాండ్ చేస్తారని, త్వరలో ట్రయల్ కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేయొచ్చని కూడా సూచించింది. ఒక రకంగా రక్షణ అంటే ప్రస్తుతం అయితే వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయొద్దు అనేది. ఆల్రెడీ ఆయన గోవిందప్ప అరెస్ట్ అయిపోయారు కాబట్టి తర్వాత రేపొద్దున్న కౌంటర్ దాఖలు చేసిన తర్వాత 16వ తేదీన బెయిల్ ఇవ్వాలా లేదనేది అప్పుడు నిర్ణయం తీసుకుంటుంది సుప్రీంకోర్టు. ప్రస్తుతం అయితే విచారణకైతే సహకరించాలి వాళ్ళిద్దరూ, కాకపోతే వాళ్ళనైతే అరెస్ట్ చేయరు.